వేరే వాళ్ళని ఎవరినైనా తీసుకోవచ్చు కదా! ఒక హీరోయిన్‌నే తీసుకోవడం ఎందుకని. అలా అడిగారని వీళ్ళు టీసీలు ఇచ్చేస్తాము అని కూడా అన్నారంట. మరి అది ఎంతవరకు వాస్తవం?
అంటే అదొక్కటి దాని గురించినే వీళ్ళు అబ్జెక్ట్ చేశారు, మిగతా లేవా?
ప్రశ్నించారు. హ్మ్.
ఓన్లీ తమన్నా గురించిన పాఠం చెప్పారా?
హ్మ్.
అది కోపం వస్తుంది ఒక తల్లిదండ్రులుగా అయితే, ఏంది ఇది సినిమా యాక్టర్ గురించి అని.
అవును. హ్మ్. హీరోయిన్ గురించి ఏంటి?
నాకు కూడా ఆ వయసులో అయితే కోపం వచ్చేదేమో, ఇప్పుడు ముసలోడిని అయిపోతున్నాను కాబట్టి ఆలోచన వస్తుంది, అంతే తేడా.
అవును. హ్మ్. హ్మ్. ఆలోచిస్తారు. హ్మ్. ఒక రకంగా అంటే ప్రభుత్వాలకు సంబంధం ఉండదా? ఇవి ఓన్లీ ఉపాధ్యాయులు అంటే ఎక్స్‌ట్రా కరిక్యులర్ యాక్టివిటీ కాబట్టి ఉపాధ్యాయులు తీసుకున్న నిర్ణయమేనా?
స్కూల్ స్కూల్ తీసుకున్నాను, మేనేజ్మెంట్ తీసుకున్నాను.
స్కూలు. అదే.
ఇప్పుడు మనకి టెక్స్ట్ బుక్లు ఉన్నాయండి ఇదివరకు.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూల్స్లో ఏం చేస్తారు, గైడ్ ఇస్తారు,
అంటే ఇది గవర్నమెంట్ స్కూలే కదా! ఒక రకంగా. సింధియా ఉన్నత పాఠశాలంటే.
ఎయిడెడ్ ఎయిడెడ్ స్కూల్.
అదే ఎయిడెడ్ అయినా ప్రభుత్వ పాఠశాలలోకొస్తది.
ఎయిడెడ్ స్కూళ్ళల్లో మేనేజ్మెంట్ల నిర్ణయాలకు అనుగుణంగా కొన్ని జరుగుతుంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. దాన్ని ఇంక అబ్జెక్షన్ చేయడానికి ఏముండదు పైనెవరు.
రేపు పొద్దున్న డిఈఓ చెప్తే ఆపేస్తారు సచ్చినట్టు, అందులో డౌట్ ఏం లేదు, ఆపేస్తారు, అందులో డౌట్ ఏం లేదు, ఆపేపిస్తారు కూడా.
హ్మ్. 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 అవును. అదే. అదే.
కాకపోతే నేను అనేది ఏంటంటే ఉట్టి తమన్నా అనే ఆస్పెక్ట్లో కాకుండా సినీ ఇండస్ట్రీ అని చెప్పచ్చు.
హ్మ్. అవును.
నేను అనుకోవడం వాళ్ళకైతే ఆ మతమైనటువంటి ఫీలింగ్తో మా వాళ్ళు ఎదిగారు, ఎవరికాళ్ళు తమ జాతి గురించి చెప్పుకుంటున్నారు కదా, అట్లాగని చెప్పుకుని ఉండొచ్చు.
అదే. ఆ! హ్మ్. హ్మ్.
అది
హ్మ్. ఇప్పుడు తమన్నా గురించి చెప్తే స్టూడెంట్స్‌కి అర్థమవుతది.
కోపం వచ్చిందా అది.
ఆ! అని అలా అనుకున్నారు. కానీ అదే కోపమొచ్చింది.